Vijayawada Y S R C P parliament అభ్యర్థి కేశినేని నాని, సెంట్రల్ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ విజయాన్ని ఆకాంక్షిస్తూ కేశినేని నాని అల్లుడు కాజా రఘు, వెల్లంపల్లి శ్రీనివాస్ అల్లుడు మంచుకొండ చక్రవర్తి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అరవై నాలుగవ డివిజన్ ఎన్నికల ప్రచారంలో మంచి స్పందన వస్తోందని చెప్పారు. ముఖ్యంగా యువత అంతా జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారని చెప్పారు. యువత నా వెంట తిరుగుతుంటే నాకు కాన్ఫిడెన్స్ ఇంకా పెరుగుతుందని చెప్పారు. కేశినేని నాని మీద చూపించే ఆదరణ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందని చెప్పారు. ఆయన చేసే పనులు, ముఖ్యంగా టాటా ట్రస్ట్ ద్వారా హెల్త్ స్కీమ్ చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. అందరూ కేశినేని నానికే సపోర్ట్ చేస్తున్నారని, మళ్లీ ఆయన్ని గెలిపించుకుంటారని ప్రచారంలో భాగంగా చెప్పుకొచ్చారు.
ఈరోజు డివిజన్ అరవై నాలుగులో లోకల్ కార్పొరేటర్ వాళ్ళందరితోటి ప- పర్యటన జరగటం జరిగిందండి. చాలా మంచి స్పందన వస్తుంది. మీరు చూడగలరు, యూత్ అంతా ఈరోజు జగన్ అన్న వెనకాలే ఉన్నారు. అందరూ ఆయన ఇచ్చే సంక్షేమాలు అన్నాటిని సపోర్ట్ చేస్తున్నారు. ఆయన చేసే పనులు అన్నట్లకి యూత్ ఉంది వాళ్ళ వెనకాల అని ఈరోజు ఇంతమంది యువత నా వెనకాల తిరిగితే నాకు కాన్ఫిడెన్స్ వచ్చిందండి. అండ్ అందరూ కేశినేని నాని గారి మీద చూపించే ఆదరణ, రెస్పెక్ట్ చాలా హ్యాపీగా ఉంది నాకు. ఆయన చేసిన పనులు కానివ్వండి, ఆయన చేసిన టాటా ట్రస్ట్ తోటి హెల్త్ ఇన్సూరెన్స్లు అవన్నీ. ఇంకో పక్కన ఆయన అభ్యర్థిని చూస్తే ఆయన ఎవరికీ తెలియదు. కేశినేని చిన్ని గారు ఇక్కడ ఊర్లో ఆయన ఎక్కడా తిరిగినట్టు కూడా ఎక్కడా కనిపించట్లేదు. అందరూ కేశినేని నాని గారికి సపోర్ట్ చూపిస్తూ ఆయన్నే తప్పకుండా మళ్ళీ అన్- ఎన్నుకుంటారని నా కాన్ఫిడెంట్గా ఉన్నామండి.